Pura Local.
Welcome to Pura Local. తాజాగా జరిగిన ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్టుతో డేటా చోరీపై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న తరుణంలో హైదరాబాద్ సిపి సజ్జనార్ కీలక వ్యాఖ్యలు చేశారు. పైరసీ సినిమాల చాటున భారీగా డేటా చోరీ జరిగిందని పోలీసులు అంటున్నారు. ఆన్లైన్ అంగట్లో డేటాకు విపరీతమైన డిమాండ్ ఉందని సజ్జనార్ తెలిపారు. పైరసీ సైట్లు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లోనే డేటా చోరీ ఎక్కువగా ఉందని తెలిపారు. డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికి సైబర్ నేరగాళ్లు పలు మార్గాల్లో మన డేటాను చోరీ చేసి నెట్టింట చీకటి ప్రపంచమైన డార్క్ వెబ్ లో అమ్మేస్తున్నారని వివరించారు. సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్లిన డేటా ఎక్కడికి చేరుతుందో, ఎవరి చేతిలోకి పడుతుందో మనకు తెలియదని, సినిమా పైరసీ సైట్లు, ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్లలోనే ఎక్కువ డేటా చోరీ జరుగుతుందని, ఉచిత సినిమాలు, ఉచిత గేమ్స్, బోనస్లు ఇవన్నీ కేవలం డేటా దోచుకునేందుకే వేసిన ఉచ్చులేనని సజ్జనార్ వివరించారు. ఈ ఉచ్చుల్లో చిక్కుకుంటే మనకు తెలియకుండా మాల్వేర్ ద్వారా మొబైల్ నుంచి ఫోటోలు, కాంటాక్ట్స్, బ్యాంకింగ్ వివరాలు, ఓటీపీలు అన్ని తస్కరణకు గురవుతాయని అన్నారు. డేటా చోరీ పట్ల అవగాహన పెంచుకుని సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సజ్జనార్ సూచించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.